ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో వైసీపీ నాయకుల దందాగిరికి అడ్డు లేకుండా పోతుంది. తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, bjp పార్టీల అభ్యర్థుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్న ఆటో చిల్లకూరు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తుండగా వైసీపీ సీనియర్ నేత కామారెడ్డి సత్యనారాయణ రెడ్డి ఇంటి సమీపంలో వైసీపీకి చెందిన కొందరు యువకులు కర్రలతో వచ్చి ఆటోను అడ్డుకొని చిల్లకూరులో తెలుగుదేశం వాహనం తిరగరాదంటూ కేకలు వేశారు.
ఇదే సమయంలో ఆ ఇద్దరు యువకులు కర్రలతో ఆటోకు ఏర్పాటు చేసి ఉన్న ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు. అడ్డుకున్న ఆటో డ్రైవర్ గోపిపై దాడి చేస్తుండగా సమీపంలో ఉన్న మహిళలు వచ్చి అడ్డుకోవడంతో ఆటో డ్రైవర్ గోపి భయభ్రాంతులకు గురై అక్కడి నుండి పెళ్లకూరు పోలీస్ స్టేషన్కి చేరుకుని ఫిర్యాదు చేశారు.
నా పేరు నిలవల గోపి. నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఆటో ప్రచారానికి చేశాను. పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో ప్రచారం చేస్తుండగా మూడో వీధిలో సడన్గా ఒక అన్న ఆటో, నేను ఆటో ఏడర నా కొడక ఏడ ఆటో తిప్పేది అని అడిగి బ్యానర్లు చింపాడు. బ్యానర్లు చింపిన తర్వాత నా మీద దాడి చేసేదానికి వచ్చి చుట్టుపక్కల ఉన్న ఆటో అన్న వెళ్ళిపోతున్నానని చెప్పి చెప్పాను. కర్రెత్తుకొచ్చి ఆటో ఆటో చుట్టూ ఉన్న బ్యానర్లు చింపేసి నా మీద దాడి చేసేదానికి వచ్చాడు. చుట్టుపక్కల ఉన్న ఆడోళ్ళు వచ్చి అడ్డిగిచ్చి నన్ను అక్కడి నుంచి పంపించారు. సార్, పంపించిన తర్వాత నాకు భయం వేసి అక్కడి నుంచి పెళ్లకూరు స్టేషన్కి వచ్చాను. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాను.